తయారీ రంగంలో ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఐటీ హబ్గా విశాఖను తీర్చిదిద్ది ఆ ఒక్క రంగంలోనే ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని స్పష్టం చేశారు. అమరావతిని ఆర్థిక వృద్ధి కేంద్రంగా తీర్చిదిద్దబోతున్నామని తెలిపారు. ఇందులో భాగస్వాములయ్యే పారిశ్రామికవేత్తలకు అవసరమైన సహాయ సహకారాన్ని సిఐఐ అందించాలని కోరారు. ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్ మొదటి జాయింట్ కన్సల్టేటివ్ ఫోరం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రులు లోకేష్, టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాస్, అధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టేవారికి కాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉండేలా చర్యలు తీసుకుంటామని మంత్రి లోకేష్ తెలిపారు. పారిశ్రామికవేత్తలు పెట్టుబడులతో రావాలని వారు కోరినట్లుగా మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. విశాఖను ఐటీ హబ్గా తీర్చిదిద్దుతున్నామని, ఐటీ రంగంలో వచ్చే ఐదేళ్లలో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే లక్ష్యమని తెలిపారు. విశాఖకు పెద్ద ఎత్తున గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు, డేటా కేంద్రాలు రాబోతున్నాయని వివరించారు. వాటికి అవసరమైన గ్రీన్ ఎనర్జీ సరఫరాకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తల సమస్యల పరిష్కారానికి ఇకపై రెండు నెలలకోసారి జాయింట్ కన్సల్టేటివ్ కమిటీ సమావేశం నిర్వహిస్తామని లోకేష్ తెలిపారు. రాష్ట్రంలోని ప్రధాన పోర్టులో సరకు ఎగుమతులకు కంటైనర్ల సమస్య ఉందని సిఐఐ ప్రతినిధులు మంత్రి దృష్టికి తెచ్చారు. పారిశ్రామిక సముదాయాలకు సమీపంలో గోదాముల సమస్య అధికంగా ఉందని తెలిపారు. విశాఖ వంటి నగరాలకు సమీపంలో గోడౌన్ల అద్దె భారీగా ఉన్నందున వేర్హౌసింగ్ సౌకర్యం కల్పించాలన్నారు. దీనిపై స్పందించిన మంత్రి పరిశ్రమదారులు సొంతంగా గోడౌన్లు నిర్మించుకుంటే రాయితీలు ఇస్తామన్నారు. పరిశ్రమల్లో ప్రమాదాలు జరిగినప్పుడు యాజమాన్యాలపై తీవ్ర చర్యలు తీసుకోవద్దని, పరిహారం చెల్లించడంలో ఫ్యాక్టరీ శాఖ నిబంధనల మేరకు వ్యవహరించాలని పేర్కొన్నారు. ఈ ఏడాది తయారీ రంగంలో ఎనభై మూడు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు లోకేష్ వెల్లడించారు. తయారీ రంగంలో ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు, ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో నూతన పారిశ్రామిక విధానాన్ని ప్రభుత్వం రూపొందించిందని, స్వర్ణాంధ్ర, వికసిత్ భారత్ లక్ష్యాలు సాధించేందుకు సీఎం చంద్రబాబు చేస్తున్న కృషికి సిఐఐ సహకరించాలని కోరారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమానికి తమ వంతు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఆర్థిక వ్యవస్థగా, మానవ వనరుల అభివృద్ధి కేంద్రంగా, ఇన్నోవేషన్ కు అనుకూల వ్యవస్థగా అమరావతిని తీర్చిదిద్దబోతున్నామని లోకేష్ తెలిపారు. ఈ ప్రాంతానికి టెక్నాలజీ, హెల్త్ కేర్, మౌలిక వసతులు, పర్యాటకం, A I, Medcity, quantum valley, ring road, బౌద్ధ సర్క్యూట్ వంటి భారీ ప్రాజెక్టులు రాబోతున్నాయన్నారు. ఇందులో భాగస్వాములయ్యే పారిశ్రామికవేత్తలకు అవసరమైన సహాయ సహకారాన్ని కన్సల్టేటివ్ ఫోరం అందించాలని కోరారు. ఉన్నత విద్యలో డిజిటల్ స్కిల్స్ పెంచేలా ఉన్నత విద్యా సలహా మండలిలో పారిశ్రామికవేత్తలకు చోటు కల్పిస్తామన్నారు. వొకేషనల్ కోర్సుల కరిక్యులంను పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా జర్మన్ నమూనాలో రూపొందిస్తామని తెలిపారు. ఐదేళ్లలో మూడు లక్షల మంది నిపుణులను తయారు చేస్తామన్నారు.